Value Zone Hyper Mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
ఒక వ్యక్తిని ఒక ఆడబిడ్డ ప్రేమించిందంటే అతని కోసం ఆమె తన సర్వస్వాన్ని త్యాగం చేసేందుకు రెడీ అంటుంది. అతని మానసిక స్థితి ఎంత ఘోరంగా ఉన్నా మారతాడన్న ఆశతో జీవిస్తుంది. అలా ఓ యువకుడిని పిచ్చిగా ప్రేమించిన ఓ లేడీ పైలట్ తన లవర్ టార్చర్ ఇక తట్టుకోలేను అన్న పరిస్థితుల్లో వాడికి బ్రేకప్ చెప్పాల్సింది పోయి తన నూరేళ్ల జీవితాన్ని పాతికేళ్లకే ముగించేసింది. ఇంతకీ ఎవరా యువతి? ఈ దారుణం ఎక్కడ జరిగింది? ఇదిగో ఈ ఫోటోలో కనిపిస్తున్న ఈ అమ్మాయి పేరు సృష్టి. ముంబైలోని హైవే పోలీస్ స్టేషన్ పరిధిలోని ఓ అపార్ట్మెంట్లో ఉంటుంది. ఎయిర్ ఇండియాలో పైలట్గా ఉద్యోగం చేస్తూ ఆనందమైన జీవితం గడుపుతుంది. ఈమెకు రెండేళ్ల కిందట ఆదిత్య అనే యువకుడితో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. అది లివింగ్ రిలేషన్షిప్గా మారింది. తనకు ఆదిత్య జంటగా దొరకడం పూర్వజన్మ సుకృతం అన్నంత ప్రేమలో పడిపోయింది. తల్లిదండ్రులతో తన ప్రేమ గురించి చెప్పి అతని ఇల్లాలిగా మారిపోయి ఆనందంగా జీవించాలని కోరుకుంది. మొదట్లో కొన్నాళ్ళు సృష్టిని తన గుండెల్లో పెట్టుకొని చూసుకున్న ఆదిత్య ఆ తర్వాత తనలోని అసలు శాడిజంను బయటపెట్టాడు. అయిన దానికి కాని దానికి ఆమెను సతాయించడం మొదలుపెట్టాడు. నగరంలో షికార్కు వెళ్లిన ఆ జంట మధ్య చిన్నపాటి వాదన జరిగింది. దీంతో సృష్టిని సిటీకి దూరంగా ఉన్న ఓ నిర్మానుష్య ప్రదేశంలో వదిలేసి తాను కారులో ఫ్లాటుకు చేరుకున్నాడు. నానా కష్టాలు పడి సృష్టి ఇంటికి చేరాల్సిన పరిస్థితి కల్పించాడు. ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నా పెళ్ళైతే అతని పరిస్థితి మారుతుందని సృష్టి సరిపెట్టుకుంది. అయితే ఇటీవల ఫుడ్ ఆర్డర్ విషయంలో తలెత్తిన ఓ చిన్న గొడవలో రెస్టారెంట్లో అందరూ చూస్తుండగా తన లవర్ను అవమానించాడు ఆదిత్య. అక్కడ నుంచి కోపంగా తన ఫ్లాటుకు చేరుకున్నాడు. ఆ వెంటనే ఆమె వాట్సాప్ నంబర్ను బ్లాక్ చేశాడు. అది కరెక్ట్ కాదంటూ సృష్టి బతిమాలింది. అన్బ్లాక్ చేయాలంటూ ఫోన్ చేసింది. అలా పన్నెండు రోజులు గడిచాయి. ఈ నిర్లక్ష్యాన్ని తీవ్రంగా భావించిన సృష్టి కృంగిపోయింది. తాను ఆత్మహత్య చేసుకోబోతున్నట్టు ఫోన్లో చెప్పడంతో ఉలిక్కిపడ్డ ఆదిత్య ఆమె ఫ్లాట్కు పరుగు తీశాడు. అక్కడకు వెళ్లి డూప్లికేట్ కీతో తలుపు తీసి లోపలికెళ్లిన అతనికి ఆ బంగారు తల్లి తన కేబుల్ వైర్తో ఉరివేసుకుని కనిపించింది. ఈ దారుణం గురించి సృష్టి తల్లిదండ్రులు పోలీసులకు రిపోర్ట్ ఇచ్చారు. ఆదిత్య ఆమెను వదిలించుకోవాలన్న ఉద్దేశంతో ఆత్మహత్యకు ప్రేరేపించాడంటూ ఆరోపించారు. పోలీసులు ఆ ఆదిత్యను అరెస్టు చేశారు.
లక్ష్మీదేవిలా కలకలలాడుతున్న ఆ యువతి మీద ఆదిత్య అంత క్రూయల్గా ప్రవర్తిస్తూ రావడం వెనుక అతనిలో దాగి ఉన్న సైకోయిజమే కారణమా? ఇంతగా టార్చర్ చేస్తున్న అతనే కావాలని కోరుకున్న ఆ బంగారు తల్లి అమాయకత్వమా? ఈ విషాదానికి దారితీసిన అసలు కారణమేంటి అన్న కోణంలో పోలీసులు దర్యాప్తు సాగుతోంది.